శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం ఏకాదశి. ఆ స్వామివారి తిథి ఏకాదశి. వైకుంఠ ఏకాదశి పర్వదినం శ్రీ సింహాచల పుణ్యక్షేత్రంలో సోమవారం అత్యంత వైభవంగా జరిగింది. వైకుంఠ నారాయణుని ఉత్తర ద్వార దర్శన భాగ్యంతో భక్తజనం పులకించారు, అంతులేని ఆనందాన్ని పొందారు. శ్రీ వైకుంఠం ఎక్కడో కాదు, శ్రీ సింహాచల పుణ్యక్షేత్రంలోనే ఉందన్న అనుభూతిని పొందారు. భగవంతుడు ప్రత్యక్షమైతే ఈ భూమండలం ఎంతలా అదిరిపడుతుందో ఇక్కడి వాతావరణం కనిపించింది. ఏనుగుల ఘీంకారావాలు, సింహగర్జనలు, శంఖారావాలు, మేళతాళాలు, మంగళవాద్యాల హోరులో వైదికులు ఆ సర్వాంతర్యామిని స్వాగతించే ఘట్టం అమోఘంగా ఆకర్షించింది. అంతరాలయం నుంచి స్వామివారిని ఊరేగింపుగా స్వాగతించారు. శ్రీవల్లి తాయారు, ఆళ్వార్లు, భగవత్ రామానుజుల వారు శ్రీకాంత కృష్ణమాచార్యుల వారికి దర్శనమిస్తూ ఆ శ్రీవైకుంఠ నారాయణ స్వామి వారు మెరుపులా ప్రత్యక్షమయ్యారు. స్వామివారి దర్శన భాగ్యం కోసం ఆనంద ద్వారంలో ఎదురు చూసిన భక్తజనం పరవశించారు, నేత్రానందాన్ని పొందారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ప్రధానార్చకులు గొడవర్తి శ్రీనివాసాచార్యుల పర్యవేక్షణలో ఈ వేడుక అత్యంత వైభవంగా సాగింది. ఎందరెందరో ప్రముఖులు వైకుంఠ నారాయణుని దర్శించారు. శ్రీ సింహాచల దేవస్థానం అనువంశిక చైర్మన్ పూసపాటి అశోక్ గజపతిరాజు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, విజయనగరం జిల్లా కలెక్టర్ సూర్యకుమారి, డిఆర్ఓ సూర్యకళ తదితర ప్రముఖులు దర్శించారు.
మంగళాయ నమో మంగళం వరకాక్ష వినాశాయ కనకాంబరధారిణే కనకారుణ్యపూర్ణాయ శ్రీకృష్ణాయ మంగళం. వైకుంఠేతు పరేలోకే శ్రియాసార్థం జనాభ్యాం భూయాభ్యాం సేవితః పరమేశ్వరః. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వాచార్య.
పురప్రియం మిత్రం నక్షేత్రసాధసం మక్షుదేవవతోరథ శూరో వా వృషుకాసుచిత్ దేవానాయ ఇన్వనాయ సమాన ఇయక్షత్యభేదమయో వీర్యముతద్యదాశ్వశ్రయం నకిష్టం కర్మణా న షన్న ప్రయోషన్న యోషతి.